Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినములో సోమవారం దినము 29వ తేదీ 7వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ప్రభు అయిన ఘనమైన యేసుక్రీస్తు నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన, ఆనందకరమైన, సంతోషకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆమేన్. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము ఆ ప్రభువారు దయచేసిన ఈ అందిన ఆహారాన్ని భుజిద్దాం రండి. ఈ యొక్క వారమంతయు అనగా ఈ సోమవారం నుండి మరలా వచ్చు ఆదివారం వరకు అనగా పునరుద్ధాన దినం వరకు ఆ దేవదేవుని కృప మనకు తోడుగా ఉండి ఆయన కృపలో మనం బలపడుచు అనుదినము అనుదినము ఆయన అనుదిన ఆహారాన్ని భుజిస్తూ మనము సాగిపోదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, సంకీర్తన 80వ సంకీర్తన 8వ వచనాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈ సంకీర్తన ఆసాప్ సంకీర్తన, ఆసాప్ కీర్తన. ఈ ఆసాప్ కీర్తన ప్రధాన గాయకునికి ఆసాప్ కీర్తన. ఈ కీర్తన ప్రారంభంలో ఒక మాట అంటాడండి, ఇజ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించు వాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా, ప్రకాశింపుము. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రం, ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రం.
చూడండి, ఏంటండి ఈ దేవదేవుని ప్రత్యేకత అంటే, ఇజ్రాయేలునకు కాపరి, మందవలే యోసేపును నడిపించిన వాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా. ఈ విధంగా దేవుని స్తుతిస్తూ 8వ చరణంలో ఒక మంచి మాట, ఆయన ఒక అద్భుతమైన చరణం అది. నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాని నాటితివి. ఇజ్రాయేలు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించిన వాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా, ప్రకాశింపుము. నువ్వేం చేసావంటే ఐగుప్తులో 430 సంవత్సరాలు, 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న ఒక ద్రాక్షవల్లిని తెచ్చి నీవు నాటావు, అన్యజనులను వెళ్ళగొట్టావు, అప్పుడు దాన్ని నాటావు, దానికి తగిన స్థలాన్ని నువ్వు ఏర్పాటు చేసావు. అది చాలా డెవలప్ అయిపోయింది. దాని యొక్క వేరు లోతుగా బారి దేశమంతటా వ్యాపించిపోయింది. ఏంటి? ఆ చిన్న ద్రాక్షవల్లి, దాని నీడ అది ఎంత పెద్ద వృక్షమైందంటే దాని నీడ కొండలను కూడా కప్పేసింది. అంటే కొండల కంటే ఉన్నతంగా ఆ ద్రాక్షవల్లి పెరిగింది. దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించాయి. దాని తీగలు సముద్రము వరకు వ్యాపించాయి. ప్రియులారా, ఆ ద్రాక్షవల్లి గురించి ఈ విధంగా వర్ణించుకుంటూ చివరికి ఆ ద్రాక్షవల్లి ఏ విధంగా నాశనం అయిపోయిందో, కాబట్టి నీవు తెచ్చిన ద్రాక్షవల్లి నాయన ఆ ద్రాక్షావల్లి మీద దృష్టించుము అంటాడు. నీ కుడి చేయి నాటిన మొక్కను కాయయ్యా అంటాడు 15వ చరణంలో. ఎవరు ఈ ద్రాక్షావల్లి అంటే ఇప్పుడు మనకు అర్థమైపోతుంది, అవగాహన అయిపోతుంది. ఇజ్రాయేలీలు. ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోకి తీసుకుని వచ్చి అక్కడ అన్యరాజులు, అనేక మంది అన్యరాజులు ప్రియులరా, అనేక మంది అన్యరాజులను వెళ్ళగొట్టి ఓడించి కనాను ఇజ్రాయేలీకి ఇస్తాడు. ఇజ్రాయేలీలు ఉన్నతమైన కృపలో అభివృద్ధి చెందుతారు. ఇజ్రాయేలీలు ప్రపంచవ్యాప్తంగా లేక దేశవ్యాప్తంగా వ్యాపిస్తారు. దేవుని చెట్టు అని పేరు కలిగిన ఒక చెట్టు ఉంది, అది దేవదారు వృక్షం. అది చాలా ఉన్నతంగా పెరుగుతుంది. అంటే దానికంటే ఉన్నతంగా పెరిగింది ఈ ద్రాక్షవల్లి. అంటే అర్థం ఏంటంటే చాలా అభివృద్ధి చెందింది. అనేక జనముల కంటే ఇజ్రాయేలు జనాంగము చాలా అభివృద్ధి చెందింది. ప్రియులారా, ఇక్కడ గమనం చేస్తే ఈ దినము ఒకసారి మనం భౌగోళికంగా ప్రస్తుత ఇజ్రాయేల్ పరిస్థితి ఆలోచిస్తే ఇజ్రాయేల్ దేశం చాలా చిన్న దేశం. కానీ ఆ ఇజ్రాయేల్ దేశాన్ని యుద్ధంలో ఓడించడానికి ఎవరి తరం కాదు. మన హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు ఎంత ఉన్నాయో అంత కూడా ఉండదట ఇజ్రాయెల్ దేశం. అలాంటి చిన్న దేశాన్ని ఓడివ్వడానికి ఈ మహమ్మదీయ దేశాలు చాలా ఉన్నాయి, అరబ్ కంట్రీస్ చాలా ఉన్నాయి. ఆ అరబ్ కంట్రీస్ అన్నీ ఒకటైనా ఆ చిన్న దేశాన్ని ఓడించడం అనేది వాళ్ళ తరం కాదు. యుద్ధం ఎప్పుడు జరిగిన విజయం వారిదే. కారణం ఏంటనగా అది దేవుడు నాటిన మొక్క.
నీ కుడి చేయి నాటిన మొక్కది. అది దేవుని ఆశీర్వాదం పొందిన జనులు వాళ్ళు. దైవ ఆశీర్వాదాలు పొందితే ఆ విధంగా ఉంటాయి, దేవుని కృప పొందితే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మనం కూడా ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అంటాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మనము ఆయనలో అల్లుకుంటే, ఆయనతో అంటుకట్టబడితే ఈ లోకంలో ఉన్నతమైన స్థితిలో నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. పర్వతముల కంటే ఎత్తుగా, దేవదారు వృక్షముల కంటే ఎత్తుగా, అంటే ఒక ఉన్నతమైన కృపను దేవుడు ఈ లోకములోను పరలోకములోను, అనగా పరలోకాశీర్వాదములతో పాటుగా ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా నా ప్రభు నీకు దయచేయునుగాక. ఎప్పుడు? ద్రాక్షావల్లి అయిన యేసుతో నువ్వు అంటుకట్టబడాలి, తీగగా మనం మారాలి, ఆ ప్రభువుతో అల్లుకొని పోవాలి, అల్లుకొని పోవాలి. అంటుకట్టబడము సగభాగం కావాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ద్రాక్షావల్లి అయిన యేసుతో అంటుకట్టబడి ఆయనతో కూడా మనము నివాసము చేయుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. స్తోత్రం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. యేసురాజా, నీ కృపలో బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీతో అంటుకట్టబడి బిడ్డలు ఫలించని కృపను దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.